Super star Mahesh Babu global గా వెలిగే టైం వచ్చింది. అక్కడ ఇక్కడ కాదు, ఏకంగా హాలీవుడ్లోనే తన మీద చర్చ మొదలయ్యేలా ఉంది. భూగోళమంత స్క్రీన్ మీద తన సినిమా వెలిగితే ఎలా ఉంటుంది? ఐఫిల్ టవర్ కంటే ఎత్తులో తన కటౌట్ కనిపిస్తే ఇంకెలా ఉంటుంది? కానీ ఇవన్నీ జరగబోతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదు వేల థియేటర్స్లో ఆడబోయే తొలి సినిమాగా వారణాసి రికార్డు క్రియేట్ చేయబోతోంది. నూట నలభై కోట్ల పైనే జనాభా ఉండే ఇండియా నుంచి తొలి వెయ్యి కోట్ల హై బడ్జెట్ మూవీ అనగానే అమెరికన్ మీడియాకు ఈ సినిమా ఈజీగా రీచ్ అవుతోంది. ఇప్పుడు హాలీవుడ్కి మరింత రీచ్ కాబోతోంది. యూరప్లో వెలిగేందుకు అరబ్బుల ల్యాండ్లో ల్యాండ్ మైన్ పేల్చబోతోంది. ఇంతకీ వారణాసి గ్లిమ్స్, టీజర్ ఈ రెండు కూడా ఎవరి ఊహ కందనంత పెద్ద స్క్రీన్లో ఎప్పుడు ఎలా వెలగబోతున్నాయి? Take a look.
Super star Mahesh ని గ్లోబల్ స్టార్ గా మార్చే సినిమా వారణాసి. వెయ్యి కోట్ల నుంచి పదిహేను వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కే తొలి భారతీయ సినిమా కూడా ఇదే. వరల్డ్ వైడ్ గా ఇది యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారంటే చాలా వరకు కమెంట్లతో అనుమానాలు వ్యక్తపరిచారు. కట్ చేస్తే ఆ నెంబర్ వెనుక సాలిడ్ మార్కెటింగ్ స్ట్రాటజీ ఉందని తేలింది. హాలీవుడ్ సినిమాల రేంజ్లో రాజమౌళి మైండ్ బ్లాంక్ చేసే ప్రమోషన్లు రెండు చేయబోతున్నాడు. ఒకటి అందరికీ తెలిసిందే, అవతార్ త్రీ సినిమా ఆడే ఇరవై వేల థియేటర్స్లో వారణాసి గ్లిమ్స్ పడుతుంది. రెండోది హాలీవుడ్ అడ్డా అయిన లాస్ ఏంజల్స్లో ప్రపంచంలోనే పెద్ద గోళాకార థియేటర్ ఉంది. వేల మంది ఒకేసారి లోపల సినిమా చూడొచ్చు. కానీ వేసేందుకు సరైన సినిమాలే లేవు. అందుకే అంతరిక్షం లేదంటే యానిమల్ ప్లానెట్ కాదంటే వండర్స్ తాలూకా విజువల్స్తో షోలేస్తారు. పదంతస్తుల ఎత్తుకు మించి ఉండే ఆ గోళాకార థియేటర్ బయట కూడా అలాంటి గోళాకార స్క్రీనే ఉంటుంది. దాని మీద వారణాసి మూవీ గ్లిమ్స్ పడబోతుంది. అది కూడా వారం రోజుల పైనే. ఇంతవరకు హాలీవుడ్ సినిమాలు కూడా ఇలాంటి ప్రయత్నాలు చేయలేదు. The Marvel pictures కూడా కొన్ని విజువల్స్ని అది ఒకసారి మాత్రమే అక్కడ ప్రమోషన్కి వేశాయి. కానీ స్పెసిఫిక్గా ఒక సినిమా గ్లిమ్స్, టీజర్ లేదంటే ట్రైలర్ ఆ స్క్రీన్ మీద వెలిగింది లేదు. అలా న్యూ ఇయర్ వీక్ అంతా వారణాసి మూవీ గ్లిమ్స్ ఆ గోళాకార థియేటర్ బయటి స్క్రీన్ మీద పడబోతుంది. ఇది చాలా ఖరీదైన వ్యవహారం అవటంతో ఎవరూ సాహసించట్లేదు. హాలీవుడ్ సినిమాలకు అంత ప్రమోషన్ లేకున్నా రీచ్ ఎక్కువ కాబట్టి వాళ్ళకు అవసరం లేదు. కాకపోతే వరల్డ్ ఆడియన్స్ని అట్రాక్ట్ చేయాలంటే మన మూవీకి ఇది తప్పదు. అందుకే రోజుకి నాలుగు కోట్లు అంటే వారానికి ఇరవై నాలుగు కోట్లు ఖర్చు పెట్టి రాజమౌళి టీం చాలా పెద్ద ప్రమోషనే చేస్తుంది. అంతేకాదు, రెండు వేల ఇరవై ఆరుకి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్తో పాటు వారణాసి గ్లిమ్స్ని దుబాయ్ బుర్జ్ ఖలీఫా టవర్ మీద వేయబోతుంది ఫిలిం టీం. ఇదే కాదు, న్యూయార్క్ స్క్వేర్లో కూడా వారణాసి గ్లిమ్స్ ప్లే కాబోతుంది. మొత్తానికి గ్లిమ్స్తోనే వరల్డ్ వైడ్గా తొలి ఇండియన్ సినిమా మీద భారీ చర్చ జరిగేలా చేస్తున్నాడు రాజమౌళి. అందుకోసం మొత్తంగా రెండు వేల ఇరవై ఆరు న్యూ ఇయర్ వీక్లో యాభై కోట్లు ఖర్చు చేయబోతున్నట్టు తెలుస్తోంది.